కాబట్టి మీరు ఏం చేయాలో టేబుల్ వేసుకోండి. లక్ష్మణ స్వామి ముదలియార్ కమిషన్ సంవత్సరం అది చేసిన recommendation. Radhakrishnan commission, DS Kothari commission 66-68 సంవత్సరం recommendation. Rajiv Gandhi National Education Policy 1986, 2020, NEP 2020 అంటే నరేంద్ర మోడీ వచ్చిన తర్వాత NEP 2020లో ఉన్న ముఖ్యమైన అంశం. ఐదింటిని ఐదు టేబుల్స్ వేయాలి. ఉదాహరణకి NEP 2020 ఉందండి, రూపొందినది అనే ప్రశ్న అడిగారు. ఏంటి ఆన్సర్? ఏంటి ఆన్సర్? కస్తూరి రంగన్. కస్తూరి మొన్న చచ్చిపోయాడు ఓ 10 రోజులు. కస్తూరి రంగన్ అనే ఇస్రో చైర్మన్గా చేశాడు. ఆయన నాయకత్వంలో కమిటీ రిపోర్ట్ ఇచ్చింది. ఆ రిపోర్ట్ ఆధారంగా NEP 2020 ప్రకటించింది.
ఓకే, ఎవరైనా మీరు వచ్చి ఇక్కడ పైకి వచ్చి మాట్లాడి మీ అభిప్రాయం షేర్ చేసుకోవాలనుకున్నా రావచ్చు. లేదు ఇక్కడ దాకా వచ్చేయడానికి కొంచెం ఇబ్బంది ఫీల్ అయితే మీరు ఏదైనా ప్రశ్నలు ఏమైనా ఉంటే మీరు అడగచ్చు. ప్రభుత్వానికి అంశాలు కావచ్చు, పరీక్షకు సంబంధించిన అంశాలు కావచ్చు, ఏదైనా సరే మీరు ఏదైనా ఉంటే ఇవ్వచ్చు.
ఒక రోజులో అయిపోద్ది, కంప్యూటర్తో పని లేదు. అమ్మా అర్థమైందా మీకు? లోకేష్ వెంటనే కామెంట్ చేసిండు నా మీద, ప్రపంచం అంతా ముందుకెళ్తుంది, నువ్వు వెనక్కి వెళ్ళాలని అడుగుతున్నావు అని చెప్పేసి. అంటే ముందుకంటే అర్థమైందా? ఆన్లైన్ అంటే ముందని ఆయన ఉద్దేశం. ఆన్లైన్ ఎగ్జామ్ ఏం జరుగుతుందంటే 2018
మాజీ ఎమ్మెల్సీ శ్రీ కెఎస్ లక్ష్మణరావు గారికి, అట్లాగే జిల్లా అధ్యక్షులు జైకర్, ప్రధాన కార్యదర్శి షరీఫ్, జిల్లా నాయకత్వానికి, ఇక్కడికి వచ్చేసినటువంటి మిత్రులందరికీ కూడా ముందుగా ఉద్యమాభివందనాలు. మిత్రులారా, ఈ డిఎస్సి కోసం ఈ రోజున మీరందరూ కూడా ప్రిపేర్ అవుతూ ఉన్నారు. కాబోయేటువంటి ప్రభుత్వ ఉపాధ్యాయులుగా మీకు అందరికీ కూడా యూటీఎఫ్గా ముందుగా శుభాభినందనలు, స్వాగతం తెలుపుతూ ఉన్నాం. డిఎస్సికి సంబంధించి మీరందరూ గ్రాడ్యుయేషను తర్వాత బిఎడ్ చేసి ఈ ప్రభుత్వం ఎప్పుడు ప్రభుత్వ ఉపాధ్యాయ పోస్టులన్నీ భర్తీ చేస్తుందా అని చెప్పని నిరుద్యోగులుగా ఎదురు చూస్తూ ఉన్న సందర్భంలో కేవలం మీ డిమాండ్తో మాత్రమే ఏ ప్రభుత్వము కూడా లొంగి నోటిఫికేషన్స్ ఇవ్వడం అనేటువంటిది సాధ్యపడదు, జరగదు కూడా. ఈ రోజున ఈ ప్రభుత్వం నోటిఫికేషను ఇన్ని వేల పోస్టులకి ఇవ్వడానికి ప్రధానమైనటువంటి కారణాలు మీకు సంబంధం లేనటువంటి మీ పక్కనే ఉన్నటువంటి కొన్ని సంఘాల కృషి ఫలితంగానే ఈరోజు మీరందరూ కూడా ప్రభుత్వం నిర్వహించబోయేటువంటి పరీక్ష రాయటానికి అవకాశము పొందినటువంటి సందర్భం. ప్రధానంగా ఉపాధ్యాయులుగా మేము మా ప్రభుత్వ పాఠశాలలో పనిచేసే ఉపాధ్యాయుల యొక్క సంక్షేమం కోసమో, ప్రభుత్వ పాఠశాలలో సౌకర్యాల కోసమో, ప్రభుత్వ పాఠశాలలో చదివేటువంటి పిల్లల బాగోగుల కోసమో ఒక పక్కన కృషి చేస్తూనే, మరో పార్శ్వంగా ఈ ప్రభుత్వంలో నాణ్యమైనటువంటి విద్య అందించే దానికోసం లక్షలాది మంది మరి శిక్షణ పొందినటువంటి ఉపాధ్యాయ అభ్యర్థులు ఈ సమాజంలో ఉన్నారు. వారి నుండి మెరుగైనటువంటి వారందరినీ కూడా ప్రభుత్వ పాఠశాలకి రప్పించాలి. అందుకోసం ఈ ప్రభుత్వం ఖచ్చితంగా ఉపాధ్యాయ ఖాళీలన్నీ భర్తీ చేయాలి అని చెప్పని ఐక్య ఉపాధ్యాయ ఫెడరేషన్గా ఈ ప్రభుత్వమే కాదు ఏ ప్రభుత్వం ఉన్నా సరే మా సంఘం స్థాపించబడిన నాటి నుంచి ఈనాటి వరకు కూడా ఈ ప్రభుత్వాన్ని నిలదీస్తూనే ఉన్నాం. ఏ ప్రభుత్వం అధికారంలో ఉన్నది అనేటువంటి సంబంధం లేదు. ప్రభుత్వ విద్య, ప్రభుత్వ పాఠశాల పరిరక్షణలో ఖచ్చితంగా ఖాళీలు అనేటువంటి ఎక్కడా లేకుండా ఉపాధ్యాయ ఖాళీలన్నీ కూడా పూర్తి చేయాలని చెప్పని ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తా ఉన్నాం. ఒక పక్కన ప్రభుత్వంతో ఆ రకమైనటువంటి పోరాటం చేస్తూనే మరొక పక్కన అర్హత కలిగినటువంటి ఉపాధ్యాయులు ఈ రోజునంటే చాలా కోచింగ్ సెంటర్లు ఉన్నాయి, చాలా చోట్ల కోచింగ్ పొందేటువంటి అభ్యర్థులు కూడా మన కళ్ళ ముందు ఉన్నారు. లక్షలాది మంది ఈ రోజున నిరుద్యోగ ఉపాధ్యాయులు శిక్షణ పొందుతూ ఉన్నారు గత 3-4 సంవత్సరాలుగా. కానీ 94 నుంచి కూడా ఎప్పుడు డిఎస్సి నిర్వహించినా సరే ఐక్య ఉపాధ్యాయ ఫెడరేషన్ రాష్ట్ర వ్యాప్తంగా, అట్లాగే ఈ జిల్లా ఉమ్మడి జిల్లాగా ఉన్న నాటి నుంచి కూడా మేము 10 రోజుల నుంచి 15 రోజుల వరకు కూడా ఈ శిక్షణా తరగతులు నిర్వహించినటువంటి సందర్భం. ఆ రోజున ఇట్లాంటి కోచింగ్ సెంటర్లు ఏమీ లేవు. కేవలము మేము ఇచ్చినటువంటి శిక్షణ అది 10 రోజులు ఇచ్చినా, 3 రోజులు ఇచ్చినా, 2 రోజులు ఇచ్చినా శిక్షణ ఇవ్వడంతో వదిలిపెట్టట్లేదు. మేము తిరిగి మెటీరియల్ కూడా ఫ్రీగా ఇవ్వడం అనేటువంటిది 94 నుంచి యూటీఎఫ్గా కొనసాగిస్తూ ఉన్నాం. ఈ మెటీరియల్ చదువుకుని బయట ఎక్కడా కోచింగ్ సెంటర్లకు వెళ్లకుండా డిఎస్సి రాసి ప్రభుత్వ పాఠశాలలో ఉపాధ్యాయులుగా పనిచేస్తున్న వాళ్ళు ఈనాటికి వేలాది మంది ఈ ఉమ్మడి జిల్లాలోనే ఉన్నారు ఉపాధ్యాయులుగా. ఇది యూటీఎఫ్ ఇచ్చేటువంటి శిక్షణ యొక్క ప్రత్యేకత. కేవలం ఉపాధ్యాయులకే పరిమితం కావట్లా, ఎక్కడ ఎవరికి నిరుద్యోగులకి ఏ రకమైనటువంటి అవకాశం వచ్చినా
స్కూల్స్ బాగుపడాలి, పిల్లలు చేరాలి, ఉపాధ్యాయులు బాగా పనిచేయాలి అనే దృక్పథంతో పనిచేస్తుంది. అందులో భాగంగానే డిఎస్సి ఈ అవగాహన సదస్సులు అనేక చోట్ల నిన్న నెల్లూరులో నిర్వహించారు. నెల్లూరు కూడా హాజరయ్యారు. మొన్న 2వ తారీఖు మే 2న అమలాపురంలో పెట్టారు. అక్కడ కూడా నేను హాజరయ్యాను. సో వచ్చిన మీ అందరికి కూడా అభినందనలు తెలియజేస్తాను. నేను ఒక గంట గంటన్నర సేపు మధ్యలో ఒక 20 నిమిషాలు మాట్లాడు, చిన్న బ్రేక్ ఇస్తాను, మన వాళ్ళు ఎవరు మాట్లాడతారు, తర్వాత మళ్ళీ సబ్జెక్టు చెప్తాను. ముందు ఒకటి రెండు విషయాలు చెప్పి, 16,347 పోస్టులు ముఖ్యమంత్రి గారు గత సంవత్సరం అంటే 11 నెలల క్రితం ఖచ్చితంగా సంతకం చేసి, కానీ నోటిఫికేషన్ ఇవ్వడానికి చాలా సమయం తీసుకున్నారు. మీ అందరికీ తెలుసు, రకరకాల కారణాలు చెప్పారు. ముఖ్యంగా ఎస్సీ వర్గీకరణ, షెడ్యూల్ కులాల వర్గీకరణ అనే దాని మీద 5-6 నెలలు లేట్ చేశారు. మనమే కాదంటాం లేదు. లోకేష్ బాబుతో నేను మాట్లాడితే 2-3 నెలల క్రితం ఎస్సీ వర్గీకరణ అనేది మా రాజకీయ అంశం కాబట్టి మేము అది అయిన తర్వాత ఏదో ఓకే ఫైన్ సార్ అని చెప్పి. ఇప్పుడు ఈ మాట మీకు ఎందుకు చెప్తున్నానంటే, ప్రధానంగా అభ్యర్థులు మానసిక స్థిమితం లేకుండా ఈ డిఎస్సి ప్రిపేర్ అవుతున్నారు. నేను మొన్న అమలాపురం వెళ్ళిన రోజు సుమారు 500 మంది హాజరయ్యారు. 470 మంది ఒక 45 రోజుల పాటు, 45 రోజులు ఇచ్చారు కదా, 90 రోజులు సమయం కావాలని చేతులు ఇచ్చారు. ఒక 30 మంది అవసరం లేదని చెప్పారు. అంటే మెజార్టీ 90% పోస్ట్పోన్ చేయము. అందుకని లాస్ట్ 15 రోజులుగా మేము అధికారులు కలిసాం, లోకేష్ని కలిసాం. ప్రధానంగా 3-4 అంశాలు. మొదటి అంశం, సమయం చాలదు, వాస్తవమే, పెద్ద సిలబస్. అంతకుముందు చదివినప్పటికి కూడా ఇప్పుడు చదివే తీరు వేరుగా ఉంటుంది. కాబట్టి ఈ సమయాన్ని 90 రోజులు పెంచమని మనం డిమాండ్ చేసాం. ఈ రోజు కూడా మళ్ళీ లోకేష్ని మన వాళ్ళు కలుస్తున్నారు. కారణం ఏంటంటే, నువ్వు 6 నెలలు అక్కడ ఆగావు కదా, ఎస్సీ వర్గీకరణ పేరుతో 6 నెలలు లేట్ చేసావు కదా, ఇప్పుడు 45 రోజులు వాయిదా వేస్తే ప్రపంచం మునిగేదేముంది? అభ్యర్థులు ఎవరు కూడా స్థిమితంగా ప్రిపేర్ కావాలి. అందుకని 90 రోజులు ఉండాలనే డిమాండ్కి ఈ క్షణాన్ని నేను కట్టుబడి ఉన్నాను, నేను కూడా చేయాలని కూడా ప్రభుత్వాన్ని మనం డిమాండ్ చేస్తాము. ఇక రెండో అంశం వయోపరిమితి. 2018 డిఎస్సి వయోపరిమితి మీ అందరికీ తెలుసు, 44 ఏళ్ళు. ఇప్పుడు కూడా 44 ఏళ్ళే ఇచ్చారు. కానీ 7 ఏళ్ళు డిఎస్సి లేదు కాబట్టి ఓ 30 నుంచి 40 వేల మందికి ఏజ్ బార్ అయిపోయింది.
ఉదాహరణకు 2024లో జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం 6,100 పోస్టులకి అప్లై చేసి ఇచ్చినప్పుడు అప్లై చేసిన వాళ్ళు కూడా కొంతమంది ఏజ్ బార్ అయిపోయారు. అందుకని లాస్ట్ శాసన మండలి సమావేశాల్లో నేను ఆ రోజు లోకేష్ కూడా హౌస్లో ఉన్నాడు. వయోపరిమితి మీకు ఖర్చు లేదు, రూపాయి ఖర్చు పెట్టక్కర్లేదు, 47 ఏళ్ళు చేయండి అని చెప్పేసి నేను డిమాండ్ చేశాను. కానీ ఆచరణ చదువుతాడు ఆ రోజు హౌస్లో, కానీ ఆచరణకు వచ్చేసరికి 44 ఏళ్ళు ఇచ్చాడు. ఈ క్షణాన్ని కూడా వాస్తవంగా అప్లై చేయడానికి మనకి ఎల్లుండి లాస్ట్ డేట్. కానీ ఈరోజు నేను డిమాండ్ చేస్తా ఉన్నాను, వయో పరిమితిని 47 ఏళ్ళకు పెంచాలి అని చెప్పేసి మనం డిమాండ్ చేస్తాం. దీన్ని మీరు ఎవరు తప్పని కొట్టలేదు, ఎందుకంటే దీన్ని మీరు వయో పరిమితి లోన ఉన్నవాళ్ళు ఉన్నారు కాబట్టి. ఇందాక కొట్టారు, ఇప్పుడు కొట్టరు. ఎందుకంటే ఇప్పటికే పోటీ ఎక్కువ ఉండి మళ్ళీ 30,000 మంది కలపమంటున్నాడు అని మీకు మనసులో అనిపిస్తుంది. కానీ మేము ప్రజలకు రిప్రజెంట్ చేసేవాళ్ళుగా ఖచ్చితంగా ప్రజల్లో ఉన్న డిమాండ్ మేము రిప్రజెంట్ చేసిన బాధ్యత మాకు ఉంది. ఇప్పుడు 47 ఏళ్ళకి పెంచితే ఇంకో 30,000 మంది వస్తారు, రానివ్వండి, పోటీ పడతారు. ఆల్రెడీ 4 లక్షల మంది ఉన్నారు కదా టెట్ క్వాలిఫై అయిన వాళ్ళు. ఇది రెండో డిమాండ్. మూడో డిమాండ్, చాలా ప్రభుత్వం ఎంత దారుణం అంటే అభ్యర్థులకి బీఈడీ చేసే అవకాశం ఇచ్చింది, మార్కులతో సంబంధం లేదు. టెట్ రాసే అవకాశం ఇచ్చింది, బీఈడీ చేశారు, టెట్ రాశారు. ఇప్పుడు ఏమన్నాడు, డిగ్రీలో 50% మార్కులు ఉంటేనే అనుమతిస్తాం అని చెప్పి ముందే కొడుతున్నాడు ఆయన. డిగ్రీలో 50% ఉంటే ఐఏఎస్ పరీక్షలకే డిగ్రీ పాస్ అయితే చాలు. ఐఏఎస్ పరీక్షలకి డిగ్రీ 35%, కానీ డిఎస్సి పరీక్షకి 50% ఉండాలని ఏమి న్యాయం ఇది? ఆ అర్హత మార్కులు, అర్హత ఎంత ఉందో దాన్ని తీసేయమని మేము డిమాండ్ చేశాం. ఇవి కాకుండా చాలా ఉన్నాయి. ఉదాహరణకి కంప్యూటర్ సైన్స్ చేశారు, బిఎస్సి కంప్యూటర్ సైన్స్ చేశారు, కంప్యూటర్ సైన్స్, మ్యాథ్స్, ఫిజిక్స్ చేశారు. వాళ్ళు బీఈడి సీట్ ఇచ్చారు, టెట్ రాశారు, టెట్ క్వాలిఫై అయ్యారు. ఇప్పుడు ఆయన డిఎస్సి రాయడానికి వీల్లేదు అని చెప్తున్నారు. కారణం ఏంటంటే అక్కడ ఫిజిక్స్ ఉంది కానీ కెమిస్ట్రీ లేదని చెప్పేసి. మరి బీఈడికి ఎలాగ అర్హత ఇచ్చారు, టెట్కి ఎలా అర్హత ఇచ్చారు? అక్కడ ఇచ్చిన వాడు ఇక్కడ ఇవ్వాలి కదా, ఇవ్వరు. అలాగే రాష్ట్ర వ్యాప్తంగా ఒక 1000 మంది సిబిఎస్ఈలో చదివిన వాళ్ళు టెట్ క్వాలిఫై అయ్యారు. సిబిఎస్ఈ తెలుసు కదా మీకు, కేంద్రీయ విద్యాలయాలు, తర్వాత నవోదయ స్కూల్స్, వీటిలో సెలెక్ట్ అయ్యారు. వాళ్ళు సిబిఎస్ఈలో 10thలో తెలుగు చదవరు. అర్థమైంది మీ పాయింట్? తెలుగు చదవరు కాబట్టి మీరంతా డిస్క్వాలిఫై. నేను ఇప్పుడు ఇవాళ గుంటూరులో బయలుదేరి ఇక్కడికి వచ్చే లోపల 6 ఫోన్ చేశారు నాకు. సార్ నేను సిబిఎస్ఈ అవడం అన్యాయం అయిపోయింది. ఇవన్నీ చిన్న విషయాలు వాస్తవమే. దాన్నింటిన రాయిని ఏమవుతుంది, ప్రపంచం ఏం మునిగింది?
కనుక ఈ విషయాలన్నింటి మీద కూడా మేము పీడిఎఫ్ ఎమ్మెల్సీలు వాస్తవంగా గత ప్రభుత్వం ఉన్నప్పుడు గట్టిగా డిఎస్సి వేయాల్సిందని డిమాండ్ చేసింది హౌస్లో మన పీడిఎఫ్ ఎమ్మెల్సీలు మాత్రమే. అందుకని అప్పుడు కొత్త సత్యనారాయణ విద్యామంత్రి మా బాధ భరించలేక 6,100 పోస్టులతో నోటిఫికేషన్ చేశాడు, మీ అందరికీ తెలుసు. అంతలోకి ఎన్నికల కూడా రావటం, ఎన్నికలు రావటం, ఆ ప్రభుత్వం ఓడిపోవటం, ఆ నోటిఫికేషన్ రద్దయిపోయింది. ఇప్పుడు ఈ నోటిఫికేషన్ 16,347 పోస్టులతో వచ్చింది. ఇంట్లో అనేక సమస్యలు, ఇబ్బందులు కూడా ఉన్నాయి. ప్రధానమైన సమస్య ఇప్పుడు టైం సమస్య. ఇది మొదటి అంశం. ఇక రెండో అంశం, మనం పరీక్ష ఎలా ప్రిపేర్ అవ్వాలి. సిలబస్లో ఉన్న కొన్ని అంశాలు తర్వాత మాట్లాడతారు మీకు. పోటీ పరీక్షలు ఇప్పుడు మీరు ఇక్కడ ఉన్నవాళ్ళు టెట్, ఇక్కడ ఉన్నవాళ్ళు స్కూల్ అసిస్టెంట్ రాస్తున్న వాళ్ళు చేతులు ఎత్తండి. ఓకే, SGT okay. టెట్లో, టెట్ ఎగ్జామ్లో, టెట్ పరీక్షలో 120 పైన వచ్చిన వాళ్ళు చేతులు ఎత్తండి. నేను మొన్న విజయనగరం వెళ్ళాను, 5వ తారీఖు విజయనగరం వెళ్ళాను. ఆ వచ్చిన వాళ్ళల్లో టెట్లో 150కి 150 వచ్చిన వాళ్ళు ముగ్గురు ఉన్నారు. అంటే 150 150 వచ్చినాయంటే వాళ్ళకి 20కి 20కి 20 వచ్చేసినాయి. ముందు 20 మార్కులు వాళ్ళ దగ్గర రెడీగా ఉన్నాయన్నమాట. ఓకే, టెట్లో 100 పైన వచ్చిన వాళ్ళ చేతులు ఎత్తండి. 100, గుడ్ గుడ్ నెంబర్. ఓకే, 90 పైన వచ్చిన వాళ్ళు. ఇది ఎందుకు నేను చేతులు ఎత్తున్నాను అంటే, కొంతమంది అభ్యర్థులు టెట్లో తక్కువ ఉన్నాయి సార్, మేము సెలెక్ట్ అవుతామా లేదా, టెట్లో తక్కువ ఉన్నా సరే టెస్ట్లో ఎక్కువ వచ్చిన వాళ్ళు చాలామంది నాకు తెలుసు. తక్కువ ఎక్కువ అని ఆలోచించుకోండి. పోటీ పరీక్షలో పోటీయే ముఖ్యం. నేను ఒక అమ్మాయి ఫోన్ చేసింది కందుకూరు నుంచి, ప్రకాశం జిల్లా. అమ్మాయి 6-7 ఏళ్ళ నుంచి పరిచయం, ఆవిడ ఏమంటాం ప్రిపేర్ అవుతుంది. 7 ఏళ్ళ నుంచి నాకు ఫోన్ చేస్తానే ఉంటాను. నిన్న లేటెస్ట్ ఫోన్ ఏంటంటే, చదవబుద్ధి కావట్లేదు సార్, మా జిల్లా అంటే అది ప్రకాశం జిల్లా, ప్రకాశం జిల్లాలో 140 పోస్టులే ఉన్నాయి. ఈ ఎస్జిటి పోస్టులు 4 జిల్లాల్లో 130 నుంచి 140 ఉన్నాయి. శ్రీకాకుళం, ప్రకాశం, నెల్లూరు, అనంతపురం. ఈ 4 జిల్లాల్లో 130 నుంచి 140 ఉన్నాయి. ఇప్పుడు అమ్మాయి ఏం చేసిందండి నిన్న, సార్ చదువు బుద్ధి కావట్లా, 140 ఉన్నాయి, మిగిలిన జిల్లాల్లో 500 ఉన్నాయి, మీ గుంటూరులో 500 ఉన్నాయి, అంటే మా జిల్లా. మేము ఏ అన్యాయం చేసాం సార్, నాకు చదువు బుద్ధి కావాలి. నేను అమ్మాయిని మాట అడిగా, అమ్మా నీకు ఎన్ని పోస్టులు కావాలని అడిగి, 100 200 కావాలి. ఒకటే కాదు సార్, మరి ఒకటి ఉంది కదా రాయి, ముందు ఒకటి రాయాలి కదా, పోటీ పడాల్సిందే.
అందువల్ల కొద్దిసేపు నేను ఈ పోటీ పరీక్షలకు సంబంధించి కాసేపు మాట్లాడి తర్వాత నేను సబ్జెక్టు మాట్లాడు. ఇక్కడ ఉన్న వాళ్ళందరూ కూడా ఫస్ట్ మన మైండ్లో ఉండాల్సింది పోటీ పరీక్షలకి అకాడమిక్ పరీక్షలకి ఉన్న తేడా ముందు మన మైండ్లో స్పష్టమైన రేఖ గీయాలి. పోతున్నాయి సార్ అంటే అంత టెన్షన్ పడుతున్నారన్నమాట. ఇప్పుడు ఆ టెన్షన్ వల్ల ఆయనకి నష్టం తప్పితే లాభం ఉండదు. ముందు మీరు మానసిక స్థిమితంగా ఉండాలి. రెండోది, ఎట్టి పరిస్థితుల్లో టెన్షన్ పడద్దు. ఏమైంది, ప్రయత్నం చేస్తారు, ఉద్యోగం వస్తే సంతోషం, రాదు ఏమైంది, ప్రపంచాన్ని మునిగిపోతా, విశాలమైన ప్రపంచం, బతకలేమా? ప్రభుత్వ ఉద్యోగం వస్తే మంచిది, ఎందుకంటే కడుపులో నీళ్ళు కదలకుండా మన నెల నెల మన జీతం వస్తుంది, హ్యాపీగా జీవితాన్ని గడపవచ్చు, మంచిది అది. కానీ రాలేదు, రాకపోతే ఏమవుతారు? ఆ మానసిక స్థితితో మీరు చదవాలి. అలా చదివితేనే మీరు చదవాలి, లేక ఆ టెన్షన్ మీరు భరించలేరు. పరీక్ష దగ్గరికి వచ్చే కొద్దీ మీరు చదివిని కూడా మళ్ళీ మర్చిపోయే అవకాశం ఉంది. మూడో అంశం ఏంటంటే, చాలామంది నాకు వాట్సాప్లో పెట్టే మెసేజ్, చదివింది గుర్తుండలేదు సార్ అంటే దానికి టెన్షన్ ఒక కారణం అయి ఉండొచ్చు. అలా గుర్తుండలేదని భావించే వాళ్ళు ఏం చేస్తారంటే, మీరు ఒక లెసన్ చదువుతారు కదా, ఒక వైట్ పేజెస్ బుక్ని పక్కన పెట్టుకుని ఆ లెసన్లో ముఖ్యమైన పాయింట్స్ అనుకున్నాయి, ఇది ఇంపార్టెంట్ మనకు అర్థమవుతూ ఉంటాయి ఇంపార్టెంట్ పాయింట్స్ ఏంటని, ఆ పాయింట్స్ని రాయండి. మనం రాస్తే 10 సార్లు చదివినట్టు మనకు మైండ్లో గుర్తుండిపోతాయి అన్నమాట. సో ఈ ఉన్న రోజులు ఆ విధంగా మీరు టెన్షన్ లేకుండా, టెన్షన్ ఫ్రీగా, సంతోషంగా మీరు ప్రిపేర్ కావాలి. అలా ప్రిపేర్ అయితేనే మనం సక్సెస్ అవడానికి అవకాశం. అట్లనే కంటెంట్కి సంబంధించి వాస్తవంగా third class to 8th class అన్నాడు. ఎవరికి? ఎస్జిటి. వాడు ఇచ్చిన దాంట్లో కూడా 3వ తరగతి నుంచి 8వ తరగతి వరకు పుస్తకాలు అని ఇచ్చాడు. కానీ ఆచరణలో 9, 10 ఆయా టాపిక్లకు సంబంధించి 9, 10 తరగతుల ప్రశ్నలు కూడా అడుగుతున్నారు. ఇంతకుముందు ఉన్న ఎక్స్పీరియన్స్ అది కొంతమంది చేయలేకపోతున్నారు. అందుకని ఎస్జిటి అభ్యర్థులు నా విజ్ఞాపన ఏంటంటే, 3 నుంచి 8 దాకా చదివినటువంటి దానికి అనుబంధంగా 9, 10లో ఉన్న చాప్టర్లు ఏమైనా ఉంటే ఒకసారి అలా చూడండి, వాటిని కూడా అలా చూడండి. అట్లనే స్కూల్ అసిస్టెంట్కి సంబంధించి వాడు ఇంటర్మీడియట్ దాకా అన్నాడు. ఇంటర్మీడియట్లో క్వశ్చన్స్ దాదాపు 30% ఇస్తున్నాడు ఇంటర్మీడియట్ సిలబస్. అందుకని ఇంటర్మీడియట్ చాలామంది నాకు ఫోన్ చేసి 10th దాకా సరిపోతుంది చదవలేకపోతాం, చదివితే సరిపోదా అని అడుగుతున్నాడు. కానీ లాస్ట్ 2 డిఎస్సీలు పరిశీలిస్తే 2014-18 ఇంటర్మీడియట్లో కూడా 30% వస్తుంది. అందుకని ఇంటర్మీడియట్ సిలబస్ ఏదైతే ఉందో మీకు అది కూడా తప్పనిసరిగా చూడాల్సిన అవసరం. కాబట్టి ఆ విధంగా మీరు అందరూ ప్రిపేర్ కండి. మీరందరూ కూడా మానసికంగా స్థిమితంగా ఉంటూ ఈ డిఎస్సి ప్రిపేర్ కావాలని, మీ అందరికీ ఉద్యోగాలు రావాలని కోరుకుంటున్నాం. అంటే వస్తాయా రావాలి వేరే చర్చ, కానీ మా కోరిక అయితే మీ అందరికీ రావాలి. మీరు మంచి ఉపాధ్యాయులుగా ఉండాలి. మీరు మంచి ఉపాధ్యాయులుగా సెలెక్ట్ అయ్యి మా యూటీఎఫ్లో కూడా చేరాలి మీరంతా కూడా. ఆ విధంగా మీరు ఆలోచన చేయండి. మీ అందరికి కూడా మరి ఏమైనా ప్రశ్నలు కానీ, ఏమైనా డౌట్స్ కానీ, లేదా ప్రభుత్వాన్ని ఇంకేమైనా అడగాల్సింది కానీ ఉంటే మీరు ఒక 5 నిమిషాల్లో సింపుల్ రాసి పంపితే ఇలా మన వాళ్ళు షరీఫ్ వాళ్ళు మాట్లాడతారు. ఆ తర్వాత ఆ ప్రశ్న ఆన్సర్ చెప్పి మనం ముగిద్దాం. ఓకేనా? మీకు వెళ్ళేటప్పుడు అందరూ కూడా సైకాలజీ ఒక పుస్తకాన్ని తీసుకెళ్ళాలి. ఓకేనా? Thank you.
మీరందరూ ఉన్న చోటనే కూర్చుంటే మీ దగ్గరికి
తలో బుక్ పట్టుకుంటాం.
పైకి చూపించాలా కోశాధికారి గారు?
భాస్కర్ ఇదే మొత్తం. రమేష్ నువ్వు కూడా వచ్చి
కేవీఎన్ వచ్చాడు, వీడియో తీయండి అబ్బాయి.
కింద బుక్స్ వరకు మన కార్లో పెట్టేసి.
విచ్చేసి జయప్రదం చేసినందుకు మీ అందరికీ కూడా ఆంధ్రప్రదేశ్ ఐక్య ఉపాధ్యాయ ఫెడరేషన్ అదేవిధంగా డివైఎఫ్ఐ తరఫున
ఒక కర్నూలులో తేజ అని ఒకటి చేసి నువ్వు రేపు ఫోన్ చేస్తే నేను అలా నెంబర్ పంపుతాను, లేదా నేను పోస్ట్లో పంపుతాను. ఇక్కడ ఉంటుంది నా నెంబర్.